శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సంకన జోల తగిలించిన సాయి రామయ్య, సంకటాలు బాపగ మా వంక చూడయ్యా. సంకన జోల తగిలించిన సాయి రామయ్య, సంకటాలు బాపగ మా వంక చూడయ్యా. మా మొరలను ఆలకించు షిరిడి వాసుడా, మా మొరలను ఆలకించు షిరిడి వాసుడా, మాకు వరాలందించు శ్రీనివాసుడా. సంకన జోల తగిలించిన సాయి రామయ్య, సంకటాలు బాపగ మా వంక చూడయా. చల్లగా చూడని ఎల్లరము చేరినామయా, మెల్లగా నీ పల్లకి సేవలు చేసినామయా. చల్లగా చూడని ఎల్లరము చేరినామయా, మెల్లగా నీ పల్లకి సేవలు చేసినామయా. పలికినాము మధురమైన నీ పాటలు, పలికినాము మధురమైన నీ పాటలు, ఇక పలుకలేము మరో పాట మా నోటయా. సంకన జోల తగిలించిన సాయి రామయ్య, మా సంకటాలు పాపగ మా వంక చూడయా. తలచి పిలిచినాము నిన్ను సాయి రామయ్య, తగిన సాయం అందించగ తరలి రావయ్యా. తలచి పిలిచినాము నిన్ను సాయి రామయ్య, తగిన సాయం అందించగ తరలి రావయ్యా. ఇంటింటికి తిరిగి మోక్షమిచ్చినావయ్యా, ఇంటింటికి తిరిగి మోక్షమిచ్చినావయ్యా, కంటి పాపలాగా ప్రజలు కాచినావయ్యా. సంకన జోల తగిలించిన సాయి రామయ్య, సంకటాలు బాపగ మా వంక చూడయా. నీవే దిక్కని మొక్కినాము దీన బాంధవా, మా వేదన విని నీవు దీవించవా. నీవే దిక్కు అని మొక్కినాము దీన బాంధవా, మా వేదన విని నీవు దీవించవా. మనసు మార్చి మాలో నా మమత పెంచవా, మనసు మార్చి మాలోన మమత పెంచవా. మనుగడలో మాకు నీవు మంచిని పంచవా, మనుగడలో మాకు నీవు మంచిని పంచవా. సంకన జోల తగిలించిన సాయి రామయ్య, సంకటాలు బాపగ మా వంక చూడయా. సంకన జోల తగిలించిన సాయి రామయ్య, సంకటాలు బాపగ మా వంక చూడయా, సంకటాలు పాపగ మా వంక చూడయా, సంకటాలు బాపగ మా వంక చూడయా.